హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై అండి. మా వారికి మా బాబుకి అయితే చికెన్ ఎప్పుడు తెచ్చినా వాళ్ళకి గ్రేవీ లాగా పులుసు కావాలని అడుగుతుంటారండి. నాకేమో ఇలా ఫ్రై అంటే చాలా ఇష్టము. ఇక చేసేది ఏం లేక వాళ్ళ ఇష్టానికి తగ్గట్టుగానే ఎప్పుడు చికెన్ తెచ్చినా చికెన్ పులుసు చేస్తూ ఉండేదాన్ని. కానీ ఈసారి మాత్రం నాకు నచ్చినట్టుగా ఈ చికెన్ ఫ్రైని అయితే చేసుకోబోతున్నానండి. అది ఎలా ఉంటుంది ఏంటని అయితే ఇప్పుడు చూపిస్తాను. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకోండి. దాన్ని ఒక బౌల్లోకి వేసుకొని ఒక స్పూను రాళ్ళుప్పు కానీ మామూలు సాల్ట్ అయినా పర్వాలేదు వేసుకొని దానిలోకి వాటర్ పోసుకొని ఒక గంట పాటు పక్కన పెట్టేసేయండి. ఇలా సాల్ట్లో మ్యారినేట్ చేసుకోవడం వల్ల ముక్క అనేది జ్యూసీగా టెండర్గా బాగుంటుందన్నమాట వండాక. ఆ తర్వాత ఒక శుభ్రంగా వాష్ చేసుకొని ఈ చికెన్ అనేది పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. ఫ్రైకి అయితే ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది మామూలు గ్రేవీ కన్నా కూడా. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఈ చికెన్ ముక్కలను అయితే ఈ ఆయిల్లో వేసుకోవాలన్నమాట. ఈ ముక్కలన్నిటిని ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ముక్క అనేది ఫ్రైకి బాగుంటుంది. ముందే అల్లం పేస్ట్ వేస్తామనుకోండి గ్రేవీ లాగా అయిపోతుంది అనమాట. అందుకోసం ముందు ముక్కల్ని ఫ్రై చేసుకుందాం. ఈ ఆయిల్లో వేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నింటినీ ఒకసారి బాగా ఇలా కలిపేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా ముక్కలకు పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఈ ముక్కలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేయాలన్నమాట. ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోండి. ఒక నిమిషం తర్వాత చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది, కనిపిస్తుంది కదా. వాటర్ సపరేట్, ఆయిల్ సపరేట్. ఇప్పుడు దీన్ని మరొకసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకొని మరొక నిమిషం పాటు దీని అంతటి కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకుంటే ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోవాలన్నమాట. చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ మాత్రం కనిపిస్తుంది మనకి, వాటర్ ఎక్కడా లేదు. ఇప్పుడు నేనైతే ఇది ఫ్రెష్గా అల్లం పేస్ట్ మిక్సీ పట్టుకున్నాను అనమాట. అల్లము, వెల్లుల్లి, అలాగే కొబ్బరి కొంచెం, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వీటన్నిటిని ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇదంతా ఈ చికెన్లోకి వేసుకోవాలి. ఇలా ఫ్రెష్గా వేసుకోవడం వల్ల ఏ నాన్ వెజ్ రెసిపీస్ అయినా టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడు నాన్ వెజ్ రెసిపీస్ చేసుకున్నా ఇలా ఫ్రెష్గా అల్లం పేస్ట్ అయితే పట్టి చేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతటిని ఆ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు అల్లం పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయి అందులో ఉన్న వాటర్ కూడా ఇంకిపోయేలాగా మరొక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత చూసారు కదా, అల్లం పేస్ట్ కూడా మంచిగా కలిసిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనము రుచికి సరిపడా కారము, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలన్నమాట.
వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మరొక 2 నిమిషాలు దీన్ని మూత పెట్టి మగ్గించుకున్నామంటే ఎంతో టేస్టీ టేస్టీ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా మనం ఏం చేయాలి, దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని గరం మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. ఈ గరం మసాలా కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది వేసుకుంటున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే కామెంట్లో అడగండి, ఇది కూడా ఎలా చేసుకోవాలో చెప్తాను. ఈ గరం మసాలా కూడా వేసుకున్న తర్వాత ఈ ఫ్రైని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆ మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, మొత్తం వాటర్ అంతా ఇంకిపోయి ముక్కలకి పేస్ట్, అల్లం పేస్టు, గరం మసాలా, కారం ఎంత బాగా స్ట్రక్చర్ ఎంత బాగుందో. నచ్చిందా? మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీలో ఎంతమందికి చికెన్ ఫ్రై అంటే ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం అండి. గ్రేవీ కంటే కూడా నాకు చికెన్ ఫ్రై అంటేనే ఇష్టం. దీని కాంబినేషన్లో సాంబార్ కానీ ఏదైనా చారు రెసిపీస్ ఉంటే ట్రై చేయండి, ఇంకా అదిరిపోతుంది. మరి ఈ వీడియోని మరింతమందికి షేర్ చేసి మరి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ని మనం గార్నిష్ చేసుకోవచ్చండి. ఈ చికెన్ ఫ్రైని అయితే ఇలా డైరెక్ట్గానే మనం ప్లేట్లో తీసేసుకొని అలా అలా తినేసేయచ్చు అనమాట. పీసులు అనేవి రైస్లో కాకుండా. ఎంతమంది ఇలా చికెన్ వండగానే ప్లేట్లలో సర్వ్ చేసుకొని నిమ్మకాయ ఆనియన్తో సర్వ్ చేసుకొని తింటారు? నేనైతే కంపల్సరీగా చికెన్ ఫ్రై అవ్వగానే అలా ప్లేట్లో తీసేసుకొని అలా ముక్కలు తింటూనే ఉంటానండి. నాకు అంత ఇష్టం చికెన్ అంటే. ఎందుకో అండి నాకు మటన్ అంటే అంత ఇష్టం ఉండదు, మళ్ళీ ఫిష్ అంటే చాలా ఇష్టం. చికెన్ వండకపోతే ఆ వారం అసలు నాన్ వెజ్ తిన్నట్టే అనిపించదు, ఆ వారమే గడవదు, అలా ఉంటుంది నా పరిస్థితి. మీలో ఎంతమందికి చికెన్ అంటే ఇష్టం కామెంట్ చేసి చెప్పండి. మరి వీడియో అందరికీ షేర్ చేయండి. మరి మమ్మల్ని అయితే సపోర్ట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఇప్పటివరకు చూసినందుకు thanks for watching. Bye bye friends.